అబద్ధాలు అవి తీవ్రంగా ఖండిస్తున్నాం.
సార్ ఎట్లుంది సార్ ఎగ్జాక్ట్ సిచ్యువేషన్ ఇప్పుడు? ఎలాంటి పరికరాలు వాడుతున్నారు అక్కడ?
వాళ్ళు వాళ్ళు
సి ఇప్పుడు ఇప్పుడు దేశంలో అత్యాధునికమైన మరి plasma cutters, best possible cutters తీసుకొచ్చి ఆ వెనకున్న శిథిలాలు తీసేస్తున్నాము.
ఏమేమి పనులు జరుగుతున్నాయి
ఆ డెబ్రీ మట్టి కూడా తీసేసే పనిలో ఉన్నాము మేము. అందుకోసమే మీకు మాటిస్తున్నాము, రెండు మూడు రోజుల్లో ఈ రెస్క్యూ అండ్ రిలీఫ్ ఆపరేషన్స్ పూర్తవుతాయి. రెండు మూడు నెలల్లో తిరిగి ఎస్ఎల్బిసి టనలు పునఃప్రారంభించి పూర్తి చేస్తామని చెప్పి మాటిస్తాం.
మిషన్ కట్ చేయడానికి వాళ్ళు ఒప్పుకోలేదు.
సార్, లోపల వాళ్ళ ప్రాణాలతో ఉన్నారా లేదా విషయం ఎందుకు స్పష్టం చేయలేకపోతున్నారు సార్ మీరు? వాళ్ళ ప్రాణాలతో ఉన్నారా లేదా విషయం ఎందుకు చెప్ప
వాళ్లతో ఇప్పటివరకు కాంటాక్ట్ ఎస్టాబ్లిష్ కాలేదు.
మిషన్ కట్ చేయడానికి కంపెనీ ఒప్పుకోలేదు, అందుకే ఆలస్యమైంది అని అన్నది మీరు.
లేదు. ఇప్పుడు ఆ మిషన్ కట్ చేయాలన్నా డెబ్రీ ఎట్లా తీయాలి, హరీష్ రావు కంటే మరి ఈ దేశంలో ఎక్కువ మంది ఎక్స్పర్ట్స్ ఉన్నారు. We are going by bigger experts than Harish Rao and Jagadish Reddy and Niranjan Reddy. వాళ్ళకే తెలివితేటలుంటే ఈ ప్రాజెక్ట్ ఎప్పుడు పూర్తి అయ్యేది. వాళ్ళు ప్రాజెక్ట్ అసంపూర్తిగా వదిలిపెట్టి ఈరోజు వచ్చి అసలు ప్రాజెక్ట్ కూలిపోవడానికే కారణం వాళ్ళు. If they are not left in the state, it been over and we'd got thirty T M C water. Today ఏదో పొలిటికల్ డ్రామా చేయడం తప్పితే మరొకటి లేదు.
సార్, పన్నెండు ఏజెన్సీలు ఉన్న విభాగాలు అంటే వాళ్ళు సమన్వయం చేయడంలో ప్రభుత్వంగా మీరు విఫలమవుతారు, అందుకని పనుల్లో జాప్యం జరుగుతుంది అంటున్నారు.
ఈ మొహాలకి అంతకంటే విమర్శించిన ఇంక ఇంకోటి లేదు. అంటే భారత సైన్యాన్ని వాళ్ళు ఇన్సల్ట్ చేస్తుండ్రా, ఇండియన్ నేవీ కమాండోస్ ఇన్సల్ట్ చేస్తుండ్రా, బార్డర్ రోడ్స్ ఆర్గనైజేషన్ ఇన్సల్ట్ చేస్తున్నారా? అందరూ ఒక యూనిఫైడ్ కమాండోస్, అందరూ కూడా ఒక యూనిఫైడ్ కమాండ్లో సమర్థవంతంగా పనిచేసి ముందుకు పోతున్నాము. మీలా ఫామ్ హౌస్లో పండుకునేది లేదు, మీలాగా మరి రోజు జేబులు నింపుకొని కార్యక్రమాలు చేసేది లేదు.
సార్, కన్వేయర్ బెల్ట్ను సరి చేస్తేనే అంత డెబ్రిస్ బయటకు వచ్చే అవకాశం
సార్? సమీపంలోకి వెళ్ళారా?
సి హరీష్ రావు సలహా అవసరం లేదండి.
ఉందని అంటారు.
హరీష్ రావు కంటే వంద రెట్లు అనుభవం ఉన్న వాళ్ళు ఈ ఈ ప్రాజెక్ట్ మీద పనిచేస్తున్నారు. ఆయన ఏదో వచ్చి అంత నాకు తెలిసినట్టు ఎంత మట్టి తీయాలి, ఏడ కన్వేయర్ పెట్టి పెట్టాలి, ఏం టెక్నాలజీ పెట్టాలి, ఆయన సలహా అవసరం లేదు. ఆయన సలహా ఉండి సరిగ్గా పనిచేస్తే ఈ ఎస్ఎల్బిసి ప్రాజెక్టు పూర్తి చేయాల్సింది. వదిలిపెట్టిపోయి ఈరోజు ఉచిత సలహాలు అవసరం లేదని చెప్పండి వాళ్ళకి.
మిమ్మల్ని కలవడానికి వస్తే మీరు టైం ఇవ్వలేదని చెప్పి వెళ్ళిపోయారు కదా సార్ వాళ్ళు.
వాళ్ళని కలిసి దేనికి? వాళ్ళు పొలిటికల్ డ్రామా కోసం వచ్చిండ్రు, ఆ పొలిటికల్ డ్రామా చేసుకొని పోయినరు. ఇది పూర్తి నేను ఒక బాధ్యత గల ఇరిగేషన్ మినిస్టర్ చెప్తున్నా, తెలంగాణలో ఇరిగేషన్ శాఖని నాశనం చేసి నీళ్ల కోసం కాదు జేబులు నింపుకోవడానికి కేసీఆర్ హరీష్ రావు పనిచేసిండ్రు. ఎక్కడన్నా ఆయకట్టు తీసుకొచ్చిండ్రా? ఎక్కడన్నా ప్రాజెక్ట్ పూర్తి చేసిండ్రా? ఈ ప్రాజెక్ట్ ఎందుకు పూర్తి చేయలేదు? దేవాదులు ఎందుకు పూర్తి చేయలేదు? పాలమూరు రంగారెడ్డి ఎందుకు పూర్తి చేయలేదు? సీతారాం సాగర్ ఎందుకు పూర్తి చేయలేదు? కట్టిన కాళేశ్వరం ఎందుకు కూలిపోయింది? సిగ్గుండాల మాట్లాడడానికి.
సార్, నిన్న మీరు టూ డేస్ టైం బాండ్లో పూర్తి చేస్తా ఉన్నారు ఆపరేషన్, మళ్ళీ రోజు మూడు రోజులు అంటారు. ఏమైనా సంక్లిష్టమైనటువంటి పరిస్థితి ఏమైనా ఎదురైంది అక్కడ?
చూడు బాబు, నిన్న టూ డేస్ అన్నా నేను టూ టూ త్రీ డేస్ అంటున్నా. నీకేమన్నా డెడ్ లైన్ పెట్టాలనా?
లేదు సార్.
అంటే మీ- దాంట్లో మీకేమన్నా ఇంకా ఇబ్బంది అనిపిస్తుంది ఆ పనిలో అని?
ఇబ్బంది అంటే నేనేమంటున్నా, it is a natural accident.
హర్డల్స్ ఏమైనా ఉన్నాయా sir?
The debris and the machine, ఇదైతే ఆ టనల్ బోరింగ్ మిషన్ వెనక భాగం తీసేయబడుతుంది. So one day two days two and half days the work is in full swing. Okay, thank you.
Okay sir,
Sir, ఇంకొక చిన్న విషయం సార్, ఇప్పుడు అక్కడ జరుగుతున్న ఆపరేషన్ సంబంధించి ఎప్పటికప్పుడు విజువల్స్ వస్తున్నాయి కదా, కనీసం డిపిఆర్ఓ ద్వారా అన్న అక్కడ జరుగుతున్న ఆపరేషన్
ఇచ్చేస్తా.
కనీసం మాకు సరైన ఇన్ఫర్మేషన్ రావట్లేదు
జరుగుతున్నప్పుడు ప్రొవైడ్ the visuals sir.
టెక్నికల్ బ్రీఫింగ్ ఎవరైనా ఒకరు డైలీ
మేమంతా
సి, ఒకటి ఏంటంటే,
మాకు
ఇక్కడే ఉన్నాం.
విషయం ఏంటంటే
ఎందుకంటే ఉదయం నుంచి సాయంకాలం వరకు లైవ్లు పెడతా అంటే ఏం చెప్పడానికి మాకు
మైన్యూట్ డీటెయిల్స్ మిమ్మల్ని అడగలేం కదా సార్, అందుకని.
వి- విషయం
టెక్నికల్ బ్రీఫింగ్
ఇన్ఫర్మేషన్ లేదు సార్.
విషయం ఏంటంటే, సరే, అక్కడ బేసికల్గా అంటే ఇంటర్నేషనల్ ఎక్స్పర్ట్స్, నేషనల్ ఎక్స్పర్ట్స్ వచ్చి పనిచేస్తున్నారు.
ఇప్పించండి సార్ కొన్ని.
అక్కడ కొంత వాళ్ళ పని ఆటంకం ఆటంకం కలుగుతుందనే ఉద్దేశంతోనే అక్కడికి ఎంట్రీ రెస్ట్రిక్ట్ చేయడం జరుగుతుంది.
సార్, అది కాదు సార్, ఇక్కడ డీ డీ పైన ప- పైన ఉంది కదా సార్
యాక్సెస్ ఉన్నవే చేయమని చెప్తున్నారు.
అంటే వాళ్ళు విజువల్స్ ఇవ్వమని.
టాప్, అక్కడ అక్కడ వరకు పర్మిషన్ ఇప్పారు సార్.
అవి ఇస్తే మేము లైవ్లు ఇచ్చుకోవడానికి, విజువల్ తీసుకోవడానికి కిందకి వెళ్ళాము
ఇక్కడ ఈ పంప్ పంప్ అవుట్ చేసే ప్లేస్ ఉంది, అక్కడ పర్మిషన్ ఇస్తే వాళ్ళ డిస్టర్బెన్స్ లేకుండా మేము వెళ్ళగలుగుతాం.
సరే, నేను you know I will talk to the concerned officials and try to solve your
ఆ పైనకి
సార్, మాకు
problem.
వెళ్ళొచ్చు సార్.
టెక్నికల్ ఎవిడెన్సెస్
Okay.
Sir.
చెప్పినట్టు
టెక్నికల్గా ఎవరైనా చెప్పేది
టెక్నికల్ ఏమో మైనర్వి చెప్పేటివి
ఎక్స్పర్ట్స్తో మాట్లాడించండి సార్ రోజు ఒకరిని.
మైనర్ చాలా చిన్న చిన్న డౌట్స్ మిమ్మల్ని అడగలేం, చాలా ఎక్కువ లెంత్గా అయిపోతుంది.
నువ్వు సి, అరే, why are you concerned about technical deep inside what is ఇది? అరే, how
Lot of misinformation there sir.
sir.
The to conquer the misinformation we need to get proper information.
see, one thing I can tell you, okay,
ఒక్కొక్కరు సార్ ప్లాస్మా కట్టర్ అని ఒకరు రాస్తారు, అట్లా ఉంటుంది కదా, మనం దాన్ని కండక్ట్ కంటర్ చేయాలి.
మొత్తం భారతదేశంలో most complex, complicated tunnel accident.